పరలోక రాజ్యంలో దూషించే వాళ్ళకి, ద్వేషించే వాళ్ళకి చోటు లేదు. అక్కడ చోటు లేకపోతే ఉండేది నరకంలోనే. కాబట్టి తెగిస్తుంటారు కొంతమంది. ఇప్పుడు ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు చూడండి, వాళ్ళకి తెగింపు ఉంటుంది. మీద నుండి గెంతడము, భయంకరంగా చావడానికి తెగిస్తారన్నమాట. ఊరు వేసుకోవడము, రైలు బండ్ల కింద పడడము, సముద్రాల్లో దూకడము, నిప్పు పెట్టుకోవడము, తెగింపు అనమాట. అది నాశనం చేసుకోవడం తెగింపు. నీలరాజ్, పరలోక రాజ్యంలో చోటు ఉండదు ఎవరికంటే కలహబోతులకు ఉండదు, దూషించే వారికి, ద్వేషించే వారికి ఉండదు, వ్యభిచారాన్ని కంటిన్యూ చేసే వారికి ఉండదు, హస్తప్రయోగాలు కంటిన్యూ చేసే వారికి ఉండదు, జెన్యున్ పర్సన్స్ కాని వాళ్ళకి ఉండదు. వినయ మనస్కులకి, భయభక్తులు కలిగి, ప్రభువు యొక్క భయము కలిగి జీవించే వారికి, భక్తి కలిగి జీవించే వారికి. కాబట్టి మన హృదయంలో ఉన్న దుర్మార్గాన్ని తీసివేసుకోవడానికి, కడిగి వేసుకోవడానికి ఒక ఆయుష్కాలం అంతా సరిపోద్ది మన తప్పులు మనం వెతుక్కోవడానికి. మనకి చెప్పబడిన చాడీలను బట్టి వీడియోలు చేస్తే.